జగనన్న కనీసం క్రిస్మస్ కానుకగానైనా జీతాలు పెంచవా అంటూ అంగన్వాడీ కార్యకర్తలు అభ్యర్థించారు. వేతనాలు పెంచాలని, ఇతర సమస్యలు పరిష్కరించాలని కావలిలో అంగన్వాడీలు చేస్తున్న సమ్మె శుక్రవారం 11వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా బ్రిడ్జి సెంటర్ వరకు భారీగా చేరుకున్న అంగన్వాడీలు మానవహారంగా నిరసన వ్యక్తం చేశారు. అంగన్వాడీ కార్యకర్తలు రమాదేవి, కామేశ్వరి మాట్లాడుతూ 11 రోజులుగా తమ న్యాయమైన కోరికలు పరిష్కరించాలని కోరుతున్నా ప్రభుత్వంలో చలనం లేదని వాపోయారు. కొంతమంది 10వ తరగతి చదివిన వారికి జీతాలు పెంచాలా అంటూ చేస్తున్న విమర్శలు సరికాదన్నారు. మద్దతు తెలిపిన వామపక్ష నాయకులు కర్రె పోలయ్య మాట్లాడుతూ అంగన్వాడీలకు జీతాలు పెంచితే ప్రభుత్వమేదో దివాలా తీస్తుందన్న రీతిన వ్యవహార శైలి ఉందంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
చేరింది. ఈ 11 రోజుల నుంచి ఆయాలు, టీచర్లు ఇల్లు వాకిలి వదిలిపెట్టుకుని రోడ్లోకి తిరుగుతూనే ఉన్నాము. కానీ జగనన్న మా మీద దయ చూపలేదు. నిన్న కొంతమంది 10వ తరగతి చదివి అంగన్వాడీ ఉద్యోగంలోకి వచ్చారు, వీళ్ళకి ఈ జీతాలు చాలు, ఇంకా జీతాలు అవసరమా అని అన్నారు. కానీ మేము చదివింది 10వ తరగతే, కానీ మీరు చెప్పిన పనులన్నీ చేసాం. ఎన్ని రకాల యాపులు ఇచ్చినా మాకు చదువు ఇంతేను, మాకు నాలెడ్జ్ లేదని మేము అనలేదు. మా నాలెడ్జ్ ఉన్న వరకే మేము నేర్చుకొని మీరు ఇచ్చిన ప్రతి పని చేసాము. బిఎల్ఓ డ్యూటీలు ఇస్తే చేసాము, మా అంగన్వాడీ పనులు చేసాము, మీరు ఇచ్చిన ఇతర పనులు న్యాయంగానే చేసాము. అందుకని మా మీద దయ ఉంచి మా చదువులు అవి చూడకుండా మాకు పెద్ద మాలో కూడా 10th చదివిన వాళ్ళు ఉన్నారు, బీఈడి చేసి అంగన్వాడీ టీచర్లుగా ఉన్నారు, ఆయమ్మలు డిగ్రీలు చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ మా చదువులు చూడొద్దన్నా మీరు దయచేసి మా కష్టం గుర్తించి మీ అక్క చెల్లెలమ్మలు అనుకొని మమ్మల్ని మీరు జీతం పెంచుతారని ఈ క్రిస్మస్ కైనా మాకు మీరు శుభవార్త తెలియజేస్తే మేము మా మంగళవారం రోజు మా విధులకు మేము హాజరయ్యేటట్టు మీరు చూస్తారని ఆశతో ఎదురు చూస్తూ మిమ్మల్ని కోరుకుంటున్నాము.
అండ్ వర్కర్స్ వాళ్ళు చేస్తున్నటువంటి సమ్మె ఈ రోజుకి 11వ రోజు చేరింది. నిన్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మాకు ఒక మంచి గుడ్ న్యూస్ చెప్తాడు అని ఎంతో ఆశతో ఎదురు చూసాము. అయినా కానీ అన్నకి మా మీద దయ కలగలేదు. ఏ రోజు మా మీద దయ చూపించి మాకు కనీస వేతనము ఇస్తాడు 26,000, సుప్రీంకోర్టు ఆదేశించిన మేరకు గ్రాట్యుటీ 5 లక్షలు అమలు చేస్తాడని ఎంతో ఆశతో 11 రోజుల నుంచి నిరవధికంగా మేము సమ్మె చేస్తూ ఉన్నాము. అన్న నుంచి ఒక మంచి మాట వచ్చే వరకు మేము సమ్మెను కొనసాగిస్తాము. ఈ విధంగా ఆడపడుచులను అన్న రోడ్ల పాలు చేశాడు. ఇకనైనా మా యందు దయ ఉంచి మమ్మల్ని కరుణించి మా ఈ రోడ్ల నుంచి మా మా డ్యూటీలకు మేము అంగన్వాడీ సెంటర్లకు పోయే విధంగా ఒక మంచి వార్త చెప్తాడని ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఈ సమ్మెను కొనసాగిస్తున్నాము.
ఇప్పుడు ఈ సమ్మె దాదాపు 10 రోజులు దాటి 11వ రోజుకు వచ్చింది. ఇంతవరకు కూడా ఈ ప్రభుత్వం ఏమాత్రం దీని మీద ఒక చలనం లేకుండా ఒక మాట చెప్పేదానికి వాళ్ళకి మనసుకు రావటం లేదు. ఏమిటో వాళ్ళు ఇది ఏంది, వీళ్ళ వల్లనే, వీళ్ళకిచ్చే జీతాల వల్లనే వీళ్ళ ప్రభుత్వాలు నాశనమైపోతాయని అనేటటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మట్టి గడిచిపోయి ఉన్నారు గతంలో. మీరు ఒకసారి చూడండి, ఆలోచించండి. పేద కార్మికులు, చిన్న కార్మికులు, వీళ్ళు చేసే శ్రమ చిన్నది కాదు. ఈ రోజు ప్రతి విషయంలోనూ వాళ్ళు ముందుండి మనకి అన్ని పనులు చేసి పెడుతున్నారు. ఇటువంటి వాళ్ళకి మనం సహాయం అందించడం అనేటటువంటిది గవర్నమెంట్కి పెద్ద పనేం కాదు. వీళ్ళు ఇవాళ కార్పొరేట్ సంస్థలకి దోసి పెడుతున్నారు లక్షల కోట్లు, 16 లక్షల కోట్ల రూపాయలు కేంద్ర గవర్నమెంట్ ఈరోజు ఆ కార్పొరేట్ కార్మిక వాళ్ళకి దోసిపెట్టి చేసి పెట్టున్నారే కానీ కార్మికుల సాయం మాత్రం ఏమాత్రం కనికరించడం లేదు. కాబట్టి ఈ న్యాయమైన కోరికని దీన్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు నిర్లక్ష్యం చేయకుండా 1-2 రోజుల్లో కనీసం ఈ క్రిస్మస్ కి ముందైనా ఒక శుభవార్త చెప్పి వాళ్ళ మంచి వాళ్ళ మన్ననలు పొంది వాళ్ళకి ప్రేమగా మీరు వాళ్ళ కానుకిచ్చినట్టుగా మీరు చేసి చేయగలరని ఆశిస్తున్నాం. వీళ్ళతో కాదని కనుక పెట్టుకుంటే అది ఏమంత సబబు కాదు. గవర్నమెంట్ మనలేదు, దీన్ని మీరు గుర్తించండి. తర్వాత అవతల చేతులు పట్టుకుని ఏదో.